ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించి ఆర్ఓలకు మరియు ఆర్ఓలకు తగు సూచనలు చేశారు. ప్రజలు నిర్భయంగా ఓట్లు వేయాలని, అందుకు ప్రజలకు సపోర్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారని, పెద్దపల్లి మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డులు, నలభై ఐదు వేల మంది ఓటర్లు, పంతొమ్మిది లొకేషన్స్, అందులో ఐదు క్రిటికల్, డెబ్బై నాలుగు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని ఎన్నికల అధికారి శ్రీ కోయ హర్ష తెలిపారు.
ముందుగా బ్యాలెట్ బాక్స్ యొక్క బ్యాలెట్ బాక్స్ హ్యాండిల్ సీలింగ్ వేటింగ్ లేవర్ బయటిది, లోపలి లేవర్ ఓట్లు వేసే కన్నా గుండ్రని రంధ్రంలో మన మధ్య వేలును దూర్చి మూతపై ఉన్న లాక్ లేవర్ని అపసవ్య దిశలో, అంటే బాక్స్ ఓపెన్ అయిన తర్వాత ముందుగా మనం పోలింగ్ బ్యాలెట్ బాక్స్ ఉపయోగించే పోలింగ్ పేపర్ షీల్డ్ తీసుకొని దానిపై గ్రీన్ కలర్ వైపు.
Second second ordinary elections to urban local bodies రేపు మనకు అవుతున్నాయి. పెద్దపల్లిలో మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి, ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. ఈ నాలుగు కూడా రేపు అవుతున్నాయి. దానిలో భాగంగా ఇప్పుడు డిష్ ఇక్కడ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నాలుగు లొకేషన్స్లో నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా పోలింగ్ సిబ్బంది అనేది రావడం జరిగింది. మనకి వన్ ట్వంటీ ఫోర్ వార్డ్స్ ఉన్నాయి. అందులో భాగంగా వన్ ట్వంటీ త్రీకి మనం ఎలక్షన్ వెళ్తున్నాం. ఒకటి యునానిమస్ అయింది రామగుండంలో, దానికి తప్ప మిగతా వన్ ట్వంటీ త్రీకి మనం ఎలక్షన్ వెళ్తున్నాం. అరౌండ్ ఫోర్ సెవెంటీ దాకా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో ఎక్కువగా రామగుండం కార్పొరేషన్లో ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటిని అరవై వార్డులకి వాటిని ఎక్కువ one point eight lakh voters దాకా ఉన్నారు కాబట్టి ఎక్కువ పో పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయన్నమాట. సో దానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసాము. పోలింగ్ స్టేషన్లు ఇప్పుడు మీరు ఇప్పుడు అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా మనం వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. అన్ని చోట్ల కూడా కెమెరాస్ ఉన్నాయి కొన్ని, అండ్ క్రిటికల్ చోట్ల ఈసారి బయట కూడా కెమెరాస్ పెట్టడం జరిగింది. మొత్తం ట్వంటీ పోల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చివరి దాకా ఈ లైవ్ ఫీడ్ అనేది మాకు వస్తుంటుంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వెళ్తుంది, అదేవిధంగా పోలీస్ వాళ్ళకి కూడా ఇది వెళ్తుంది అనమాట. సో ఈ ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో నాలుగు లొకేషన్స్లో కూడా more than two thousand four hundred పైగా స్టాఫ్ రావటం జరిగింది. డిఫరెంట్ జోన్ లాగా డివైడ్ చేసి రూట్ లాగా చేసి వీళ్ళందరినీ పంపించడం జరుగుతుంది. ఇప్పటిదాకా అరేంజ్మెంట్స్ అన్నీ పీస్ఫుల్గా ఉన్నాయి. అండ్ we also expect రేపు టర్న్ ఓవర్ కూడా మంచిగానే వస్తుంది. అండ్ మీ ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే పెద్ద ఎత్తున వచ్చేసి పోలింగ్లో పార్టిసిపేట్.